Hi, hello, నమస్తే. Welcome back to my channel SSC creative Adda. ఈరోజు ఒక yummy yummy tasty superb recipe అండి, హైదరాబాదీ మటన్ బిర్యానీ. అసలు వీడియోలో చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది ఎంత యమ్మీగా ఉందో. సో ఇలాంటి మటన్ బిర్యానీ ఇంట్లోనే చక్కగా టేస్టీగా రెస్టారెంట్ని తలదన్నే టేస్ట్తో ఎలా చేసుకోవాలో మనం వీడియోలో చూద్దాము. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఇలాంటి మంచి రెసిపీస్ అండ్ మంచి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కేయండి. సో మటన్ బిర్యానీకి ముందుగా 1 కేజీ మటన్ తీసుకొని ఫ్రెష్గా కడిగి పక్కన పెట్టామండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసేసి దానిపైన ఒక గిన్నె అంటే కడాయి లాంటిది కానీ గిన్నె కానీ తీసుకొని కేజీ మటన్కి గాను ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆ మటన్ ఆయిల్ వేడయ్యాక మటన్ వేసేసి అదేవిధంగా ఒక 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ పసుపు, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది వేసేసి చక్కగా స్పూన్తో కలిపేసేయండి. మటన్ అనేది మనకి ఉడకడానికి టైం ఎక్కువగానే పడుతుందండి. సో ఈ ప్రాసెస్ ఎక్కడా మిస్ అవ్వకుండా స్టెప్ బై స్టెప్ క్లియర్గా చూడండి. పక్కాగా రెస్టారెంట్ని మించిన టేస్ట్ అనేది ఉంటుందండి. మా ఫేవరెట్ ఇది. సో మేము మటన్ బిర్యానీ తినాలనిపిస్తే ఇంట్లోనే చేసుకొని తింటాము, బయట ఎక్కడా తినము. వాటికన్నా మించిన టేస్ట్తో ఇలా వస్తుంది, చేసి చూడండి. సో ఆ మటన్ అనేది ఉడికిస్తూ మరొక పక్కన ఆనియన్స్ అనేవి సన్నగా తరుక్కొని అదేవిధంగా పచ్చిమిర్చీలను కూడా ఇలా సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకోండి. ఈ ఆనియన్స్ని మనం ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేస్తున్నామండి. దీని కొరకు మరొక పక్కన కడాయి పెట్టేసుకొని స్టవ్ పైన దాంట్లో ఆయిల్ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఫ్రైడ్ ఆనియన్స్ని సన్నగా తరిగిన ఆనియన్స్ని దాంట్లో వేసేసి కలుపుతూ ఉండండి. ఇప్పుడు మరొక పక్కన మటన్ అనేది ఒక 50%, 40 to 50% ఉడికాక అందులో నుంచి పీసెస్ అన్నీ కూడా స్టవ్ ఆఫ్ చేసేసి ఆ గిన్నెలోంచి పీసెస్ అన్నీ సపరేట్ చేయండి, ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. అదేవిధంగా ఇప్పుడు ఆ గిన్నెలో మిగిలింది కదా వాటర్, ఈ వాటర్ కూడా ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసుకొని, లేదంటే ఇలా బౌల్ పెట్టేసుకొని ఒకటి మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇందాక తరిగిన దాంట్లో కొన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి అనేది వేసుకోండి. అదేవిధంగా కరివేపాకు కూడా యాడ్ చేయండి. ఒక పక్కన ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉంటాయి, కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఈ గిన్నెలోకి మటన్, ఇందాక మనం ఉడికించిన మటన్ ఉంది కదా, ఈ సపరేట్ ఈ గిన్నె మళ్ళీ పెట్టిన గిన్నెలోకి యాడ్ చేయండి. మరొక పక్కన ఫ్రైడ్ ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్కి రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి జాలి గంటతో నూనె లేకుండా తీసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ పక్కన మనం మళ్ళీ బౌల్లోకి ఆయిల్, ఆనియన్, పచ్చిమిర్చి వేసి మటన్ వేసాం కదా, దాన్ని చక్కగా కలుపుతూ ఉండండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు చిల్లీ పౌడర్, కారం అనేది యాడ్ చేయండి.
యాడ్ చేసి నెక్స్ట్ అలాగే దీంట్లోకి ఇప్పుడు మనము కారం వేసాం కదా, అది పూర్తిగా కలిపేసేయండి మటన్కి పట్టుకునే విధంగా. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోకి ఇందాక మనము ఫస్ట్ ఉడికించినప్పుడు వాటర్ అనేది మిగిలినవి తీసి పక్కన పెట్టాం కదా, అది కూడా యాడ్ చేసేయండి. ఎందుకంటే ఫస్ట్ ఉడికించినప్పుడు కూడా మీరు కొంచెం మటన్లో నుంచి వాటర్ వచ్చాక ఫస్ట్ స్టెప్లో కూడా మీరు కొన్ని యాడ్ చేయాలండి నీళ్ళు. అదేవిధంగా ఇప్పుడు ఆ మిగిలిన నీళ్ళు ఇప్పుడు మళ్ళీ యాడ్ చేసి దాన్ని అలా కలుపుతూ ఉడికిస్తూ ఉండండి. ఎక్కడా కూడా మిస్ అవ్వద్దండి. మీరు వీడియో కొంచెం మిస్ అయినా సరే పూర్తిగా డ్యామేజ్ అవుతుంది. సో ఇప్పుడు ఉడుకుతుంది కదా, దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, అదేవిధంగా 2 టీ స్పూన్స్ వరకు బిర్యానీ మసాలా తీసుకోండి. బిర్యానీ మసాలా అండ్ గరం మసాలా వేసేసి అదేవిధంగా 1 టీ స్పూన్ వరకు సాల్ట్, ఇందాక ఫస్ట్ కూడా మనం సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు 1 టీ స్పూన్ వరకు వేయండి. అవన్నీ వేసేసి కలిపేసి మూత పెట్టేయండి. నెక్స్ట్ మరొక పక్కన మనం బిర్యానీ కొరకు ఒక గిన్నెలో మనం దమ్కి రెడీ చేస్తున్నాము. ఇలా వెడల్పాటి గిన్నె, మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలండి. దీంట్లోకి ఇప్పుడు మనము తరిగిన కొత్తిమీర కడిగేసి నీట్గా, అదేవిధంగా పుదీనాని కూడా కడిగి తీసుకోండి. నెక్స్ట్ ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, కొన్ని పక్కన పెట్టుకొని మిగతావి ఇక్కడ వేసేయండి. అదేవిధంగా తరిగిన పచ్చిమిర్చి. నెక్స్ట్ ఇందాక మనం మటన్లో 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసాం కాబట్టి ఇక్కడ కూడా ఒక 2 to 3 tablespoons వరకు కారం వేసుకోండి. అదేవిధంగా 1 టీ స్పూన్ వరకు పసుపు, కొంచెం సాజీరా జీలకర్ర, అదేవిధంగా 1 టీ స్పూన్ సాల్ట్ అనేది వేయండి. సాల్ట్ అనేది చూస్తూ వేసుకోండి, ఎందుకంటే ప్రతిసారి మనం సాల్ట్ వాడుతున్నాము. సో ఓవరాల్గా ఎక్కడ ఎక్కువ అవ్వకుండా కొద్ది కొద్దిగా వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా టీ స్పూన్ వరకు, కసూరి మేతి 1 టేబుల్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ మళ్ళీ ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు తీసుకోండి. అదేవిధంగా ఒక పెరుగు, కేజీ మటన్కి కానీ ఒక కప్పు నిండా పెరుగు తీసుకోండి. ఇలా పెరుగు తీసేసుకొని కొంచెం వాటర్ అనేది యాడ్ చేసేసి ఇదంతా కూడా మ్యారినేట్ కోసము ఇదంతా కలిపేసేయండి. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా కలిపేసి ఇక్కడ ఒక నిమ్మకాయ వరకు మీరు రసాన్ని పిండుకోండి దీంట్లో. మరొక పక్కన మటన్ని కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఈ సెకండ్ స్టెప్లో మటన్ ఉడికించడంలో ఆల్మోస్ట్ 90% ఉడకాలండి. సో కలుపుతూ మూత పెడుతూ ఉండండి. ఇప్పుడు పైనుంచి మళ్ళీ 2 టేబుల్స్ వరకు బిర్యానీ మసాలా మ్యారినేట్లో వేసేయండి. ఇక్కడ మటన్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసి కలపండి. ఇప్పుడు ఈ మ్యారినేట్ని నీట్గా గిన్నెకు అంతా కూడా అంచుల వెంబడి సర్దేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనకి మటన్ ఆల్మోస్ట్ 90% ఉడకగానే దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. మరొక పక్కన ఇప్పుడు బాస్మతి రైస్ అనేది ఒక బౌల్లోకి తీసుకొని కేజీ మటన్కి కేజీ బాస్మతి రైస్ అనేది వాడతామండి. సో బాస్మతి రైస్లో నిండుగా నీళ్లు పోసి ఒక 15 నిమిషాలు నానబెట్టేసేయండి. మటన్ చూడండి ఉడికిందో లేదో చెక్ చేయండి. ఆల్మోస్ట్ 90% ఉడకాలండి. ఈ స్టేజ్కి రాగానే ఒక హాఫ్ నిమ్మ చెక్క వరకు నిమ్మరసాన్ని పిండేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఆ మటన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం బాస్మతి రైస్ని ఉడికించాలి. దానికి గాను ఒక వెడల్పాటి స్టీల్ గిన్నె లాంటిది ఇలాంటిది పెట్టుకొని అంటే రైస్ అనేది పూర్తిగా మునిగేంత వరకు కొలత ఏం లేదండి. ఆ గిన్నెలో సగానికి పైన నీళ్లు తీసుకొని అవి స్టవ్ ఆన్ చేసేసి కింద నీళ్లు వేడవుతున్నప్పుడు దీంట్లోకి కొత్తిమీర, కొంచెం పుదీనా, 2 యాలకులు, కొన్ని మిరియాలు, 2 దాల్చిన చెక్కలు, అలాగే స్టార్ ఫ్లవర్, అదే బిర్యానీ ఫ్లవర్ ఉంటుంది కదా అది. నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ ఆకు, జావిత్రి, నెక్స్ట్ ఇలా మరాఠీ మొగ్గలు ఒక 2, అదేవిధంగా కొంచెం స్టోన్ ఫ్లవర్ అంటే బండ పువ్వు, అదేవిధంగా ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. నెక్స్ట్ ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అనేది యాడ్ చేయండి. నీళ్ళు వేడవుతున్న కొద్దీ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని చక్కగా కలిపేస్తూ అరచెక్క నిమ్మకాయ కూడా దీంట్లో పిండేసుకోండి. ఇలా నీళ్లు ఎసర్లోకి రాగానే అంటే మరుగుతున్నప్పుడు ఇందాక మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదండి, అది నీళ్ళు వంపేసి ఈ మరుగుతున్న నీళ్ళల్లోకి యాడ్ చేసేయండి. ఇలా మొత్తం రైస్ అంతా కూడా ఈ మరుగుతున్న నీళ్ళలో యాడ్ చేసేసి చక్కగా ఉడికించండి. నెక్స్ట్ ఇందాక మనము మ్యారినేట్ చేసి పెట్టాం కదా దమ్ చేయడానికి ఒక గిన్నెలో, దాంట్లో కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేయండి, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు. ఇది చూడండి, రైస్ అనేది మనకు ఆల్మోస్ట్ ఇక్కడ ఒక 80% వరకు ఉడకాలండి. కొద్దిగా కచ్చాపచ్చాగా ఉండాలంతే, ఆల్మోస్ట్ ఉడికిపోవాలి. ఇప్పుడు రైస్ అనేది రెడీ అయిపోయింది మనకి. సో స్టవ్ ఆఫ్ చేసేసి అందులో నుంచి జాలిగంటతో వాటర్ అనేవి లేకుండా ఇందాక మనం మ్యారినేట్ చేసుకున్న గిన్నె ఉంది కదా, దాంట్లోకి ఈ రైస్ని ఒక లేయర్గా ఆ మ్యారినేట్ పైన వేయండి. నెక్స్ట్ మనం ఇందాక మటన్ కూడా 90% వరకు ఉడికించేసి పెట్టాం కదా, ఇప్పుడు ఆ గిన్నెలో నుంచి మటన్ తీసి ఒక లేయర్గా వేయండి. కింద మొత్తం మ్యారినేట్ ఉందండి, మనం ఇందాక చెప్పాం కదా ఇంగ్రీడియంట్స్ ఎలా చేయాలో, దానిపైన ఒక లేయర్ రైస్ వేసాము, నెక్స్ట్ ఒక లేయర్ మటన్ వేసాము, అదేవిధంగా మళ్ళీ ఒక లేయర్ రైస్ అంతా కూడా వేసేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ప్రాసెస్ ఎక్కడా మిస్ అవ్వకూడదు. కొంచెం కష్టమైనా స్టెప్ బై స్టెప్ చూసుకొని కనుక మీరు చేశారంటే తప్పకుండా ఇంకా రెస్టారెంట్లో మటన్ బిర్యానీ అనేది అసలు ముట్టుకోరు. ఇదే విధంగా కష్టమైన టైం టేకింగ్ అయినా ఇంట్లోనే చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు రైస్ వేసేసి మిగిలిన మటన్ కూడా మొత్తం మీద వేసేసి పైనుంచి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కరిగించేసేసి వేసేయండి. అదేవిధంగా నెక్స్ట్ మనము పక్కన కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ అవి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇప్పుడు వేసుకుంటే బాగుంటుంది. సో ఫస్ట్ అయితే ఇక్కడ నెయ్యి మొత్తం కూడా యాడ్ చేసేసి మరొక అరచెక్క నిమ్మరసాన్ని కూడా దీనిపైనుంచి పిండేసి ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని పైనుంచి గార్నిష్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఇలా ఒక క్లాత్ కానీ లేదంటే పిండిని కానీ మీరు తడిపేసి ఈ కార్నర్స్ ఎక్కడా కూడా ఆవిరి అనేది బయటికి రాకుండా మూత చుట్టూ పెట్టొచ్చు. లేదంటే ఇలాంటి కాటన్ ఒక మందపాటి క్లాత్ తీసుకొని గట్టిగా కట్టేసి స్టవ్ ఆన్ చేసేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు. ఇలా దానిపైన బరువు ఏదైనా ఉంచేసి ఇప్పుడు కేజీ మటన్ బిర్యానీ కదండి, కేజీ మటన్కి కేజీ రైస్. సో ఆల్మోస్ట్ కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ మీరు మీడియం ఫ్లేమ్లో దీన్ని దమ్ చేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి చూస్తే చూడండి, గుమగుమలాడుతూ మటన్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇది నేను చెప్పడం కాదు, మీరు ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి.
కన్ఫామ్గా మీకు మంచి కాంప్లిమెంట్స్ వస్తాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.